దేవకి చక్రవర్తికి చివరి కుమార్తె. అందరికంటే అల్లారు ముద్దుగా పెరిగిన కుమార్తె దేవకి. ఈ దేవకీ దేవిని వసుదేవుడు ప్రేమించి వివాహం చేసుకున్నాడు. శ్రీకృష్ణ పరమాత్మను కన్న గొప్ప తల్లి. వీరంతా దేవకుడి వంశం. ఇక దేవకుడికి ఉగ్రసేన అనే సోదరుడు ఉన్నాడని చెప్పుకున్నాం. ఈ ఉగ్రసేనుడికి 9 మంది కుమారులు, 4 కుమార్తెలు. 9 మంది కుమారులు ఎవరంటే కంస, న్యగ్రోధ, సునామక, కహ్వ, శంఖ, సుభు, రాష్ట్రపాల, విసృష్ట, తుష్టిమంత. వీరిలో కంసుడు చాలా ఫేమస్. కంసుడు దేవకి సొంత అన్నా చెల్లెళ్ళు కాదు. దేవకి చిన్నాన్న కుమారుడు కంసుడు. అయినా తన సొంత చెల్లెళ్ల కన్నా కంసుడు దేవకిని ప్రేమగా చూశాడు. శత్రుత్వం రానంత వరకు వసుదేవుడు కంసుడు చాలా మంచి స్నేహితులు. అందుకే దేవకి వివాహాన్ని వసుదేవుడితో తనే దగ్గరుండి జరిపించాడు. అంతేకాదు, కంసుడికి 4 చెల్లెళ్లున్నారు. వారు కంస, కంసవతి, సురాభు, రాష్ట్రపాలిక. ఈ 4 చెల్లెళ్లను వసుదేవుడి తమ్ముళ్లకిచ్చి వివాహం చేశాడు. అలా వసుదేవుడి కుటుంబానికి కంసుడి కుటుంబానికి మధ్య మంచి సంబంధాలుండేవి.